ఒకవైపు అనూహ్యంగా 8 పార్లమెంట్ స్థానాల్లో గెలిచి సత్తా చాటిన బీజేపీ, మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు జాతీయ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీల్ని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ ఇప్పుడు పడరాని పాట్లు పడుతోంది. కోడి తన పిల్లల్ని అక్కును చేర్చుకున్నట్టు తయారైంది ఆ పార్టీ పరిస్థితి.
ఎమ్మెల్యేల వలసలు బీఆర్ఎస్ ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గతంలో ముగ్గురు జంప్ కాగా తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. మరికొందరు కూడా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడానికి రెడీ అయ్యారని టాక్ నడుస్తోంది. అయితే తాము ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోనే కొనసాగుతామని మరికొందరు చెప్తున్నారు. అధికారం కోల్పోయినప్పటి నుంచి బీఆర్ఎస్ నుంచి నేతల వలసలు షురూ అయ్యాయి. చిన్న చిన్న ప్రజాప్రతినిధులు మొదలు సీనియర్ల దాకా అంతా అదను చూసి పార్టీని వీడిపోతున్నారు. అయితే గులాబీ పార్టీలో, ప్రభుత్వంలో మొన్నటి వరకు కీలకంగా వ్యవహరించిన వారు సైతం పార్టీని వీడిపోతున్నారు. లోక్సభ ఎన్నికల ముందు వలసలు జోరుగా సాగాయి. ఒక్క ఎంపీ సీటు కూడా బీఆర్ఎస్ గెలుచుకోలేకపోవడం, చాలా చోట్ల ఆ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కకపోవడంతో పరిస్థితి మరీ దారుణంగా మారింది. అవకాశమున్న నేతలు ఎవరిదారి వారు చూసుకోవడం మొదలుపెట్టారు. బీఆర్ఎస్లో కేసీఆర్ కుటుంబ సభ్యులు తప్ప ఎవరూ మిగలరని గతంలో కాంగ్రెస్ పార్టీ కామెంట్ చేస్తూ వచ్చింది. తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్లో చేరిపోయారు. సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి 2 రోజుల క్రితం కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ రచ్చ ఇంకా సద్దుమణక ముందే పోచారం బాటలోనే జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కూడా సీఎం రేవంత్ సమక్షంలో పార్టీ మారారు. దీంతో ఇప్పటిదాకా 5 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్లో చేరినట్టయింది. అయితే ఈ సంఖ్య ఇక్కడితో ఆగుతుందా అంటే డౌటే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గత ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ కు 39 మంది ఎమ్మెల్యేల బలం ఉండేది. ఇప్పుడు అది కాస్త 33కి పడిపోయింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఓడిపోయింది. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం, డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు కల్పించినా సీనియర్ నేత పోచారం పార్టీ మారడంపై బీఆర్ఎస్ వర్గాలు భగ్గుమన్నాయి. ఇక తొలిసారి పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే డాక్టర్ సంజయ్ కూడా అందరిలాగే పార్టీని వీడిపోవడంపై గులాబీ శ్రేణులు తీవ్రంగా ప్రతిస్పందిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అధికారం ఉంది కదా అని విర్రవీగితే ప్రజలు తగిన గుణపాఠం నేర్పుతారని ట్వీట్ చేశారు. అయితే పార్టీ ఫిరాయింపులపై మాట్లాడేందుకు బీఆర్ఎస్ కు నైతిక హక్కు లేదని కాంగ్రెస్ నేత షబ్బీర్ అలీ కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చారు. మరోవైపు తన నియోజకవర్గ అభివృద్ధి కోసమే తాను పార్టీ మారానని డాక్టర్ సంజయ్ వివరణ ఇచ్చుకున్నారు.
అయితే కాంగ్రెస్ ఊహించిన దానికన్నా జగిత్యాల నియోజకవర్గంలో సంజయ్ పార్టీ మారడంపై ఆందోళన జోరుగా సాగుతోంది. తమాషా ఏంటంటే కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ అయిన జీవన్ రెడ్డి కూడా సంజయ్ కాంగ్రెస్లోకి రావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది కాంగ్రెస్కు కొంత కష్టంగా మారింది. సంజయ్ వచ్చాడని సంబరపడేలోగా తాను పార్టీ వీడే యోచనలో జీవన్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుంది అన్నది ఆసక్తిగా మారింది. ఉన్న ఎమ్మెల్యేలు ఎలా కాపాడుకోవాలా అని బీఆర్ఎస్ ఆలోచిస్తోంటే మరో ఉపద్రవం ముంచుకొస్తోంది. గత ఎంపీ ఎన్నికల్లో అనూహ్యంగా ఆ పార్టీ తెలంగాణలో 8 సీట్లు గెలుచుకుంది. ఒక ఎంపీ సీటు కింద కనీసం 7 అసెంబ్లీ నియోజకవర్గాలనుకుంటే ఆ లెక్కన 56 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీకి పట్టు ఉన్నట్టే. అంతేగాక ఆ పార్టీకి 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఎలా చూసినా వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ను బలంగా ఢీకొట్టే అవకాశం తమకే ఉన్నట్టు బీజేపీ భావిస్తోంది. అందుకే ఉత్తర తెలంగాణపై కన్నేశారు కమలనాథులు. తెలంగాణపై ఎలాగైనా పట్టు నిలుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ, పట్టు సాధించాలని బీజేపీ రెండూ తమ ఫోకస్ అంతా రాష్ట్రంపైనే పెట్టాయి. దీనికి ఇరు పార్టీల ఢిల్లీ పెద్దల ఆశీస్సులు ఉన్నట్లు సమాచారం. బీజేపీలో ఢిల్లీ పెద్దలే నేరుగా తెలంగాణ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు వినికిడి. ఇక కాంగ్రెస్ విషయానికొస్తే రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి తగిన సలహాలు, సూచనలు హైకమాండ్ ఇస్తోందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నట్టు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కమలనాథులు, కమ్యూనిస్టులు ఇద్దరూ ఎవరికి వారు బద్ధశత్రువులుగా భావిస్తుంటారు. తెలంగాణలో నెలకొన్న తాజా పరిస్థితుల నేపథ్యంలో కమలనాథులు తమ వైఖరిని మార్చుకున్నట్టు తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ దెబ్బకు కుదేలైన కమ్యూనిస్టులను ఎలా అయితే దగ్గర చేసుకున్నారో అదే పద్ధతిని ఉత్తర తెలంగాణలో కూడా అనుసరించాలని కాషాయ్ పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగానే ఇక్కడి కమ్యూనిస్ట్ నేతలను కలుస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మొత్తానికి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ దూకుడుతో బీఆర్ఎస్ పరిస్థితి అడకత్తెరలో ఇరుక్కున్నట్టయింది.